హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? చాలామంది ఇండియాలోని కువైట్లోని చిన్న చిన్న కొట్లు ఎట్లా ఉంటాయని నన్ను అడిగి ఉన్నారనమాట. అందు గురించి అలాంటి వాళ్ళందరికీ ఈరోజు ఈ షాప్ని చూపిస్తాను. అసలు అంటే మనకి ఇక్కడ కువైట్లో ఎలా అంటే చిన్న చిన్న బకాలాల్లో కూడా, అంటే బకాలా అంటారు మెయిన్ మనం ఇది షాప్ అంటే ఏమంటాం, ఇంటి దగ్గర బడ్డీ కొట్టు అంటాం చూడండి, అలాగే ఇక్కడ బకాలా అంటారు. ఇదైతే నేను పొద్దున్నే వచ్చేసాను, అందుకే నా గెటప్ ఎట్లా ఉన్నది, ఓకేనా. గుడ్లు కావాలని చెప్పి నేను వచ్చాను. హాయ్, ఓకేనా. ఇదైతే షాపు బకాలా, ఓకేనా. అరబీలో బకాలా అంటారు, ఇండియాలో అయితే బడ్డీ కొట్టు అంటారు, లేదంటే షాప్ అంటారు, ఏదో ఒకటి. ఇందులో ఏంటి చిన్న బకాలా, కానీ ఇందులో A to Z ఉంటాయండి. అంటే మొత్తం కాయగూరల దగ్గర నుంచి రైస్ దాకా ప్రతిదీ. చూడండి, ఇదైతే షాప్ అండి, ఓకేనా. ఎంట్రన్స్ అయితే ఇలా, ఇదైతే ఎంట్రన్స్ ఇలా ఉంటుంది, ఓకేనా. చూడండి ఏమేమి ఉన్నాయి కొట్లో. మొత్తం చిప్స్ ప్యాకెట్ దగ్గర నుంచి చూసారా, చిప్స్ ప్యాకెట్ అన్నీ ఉంటాయి. ఇంకొకటి వచ్చి చూడండి, మజ్జిగ బాటిల్స్, క్రీమ్లు బ్రెడ్లో పెట్టుకుని తినేవి అన్నీ A to Z. ఎందుకంటే ఇక్కడ మస్రీ వాళ్ళు కానీ అరబ్బీ వాళ్ళు కానీ అన్నీ తినేవి ఇదే. ఇలా చూడండి, ఇవి బ్రెడ్లో పెట్టి తింటారు, కుబూస్లో పెట్టుకుని తింటారు, అన్నీ A to Z ఉంటాయన్నమాట. ఇవైతే కనుక చాలా బాగుంటుందండి. ఇక్కడ ముర్తడిల్లా అంటారు, ఇండియాలో లేదండి, లేదనుకుంటాను నేనైతే ఇండియాలో ఎక్కడ చూడలేదు. ఇది కూడా చాలా బాగుంటుంది, డైరెక్ట్గా తినేయచ్చు. కాయగూరలు కూడా ఉంటాయి. నేను మెయిన్ థింగ్ ఏం చెప్తానంటే ఎక్కువగా చూడండి, ఇందులో ఒక స్పెషల్ ఉన్నది, అది చెప్తాను ఉండండి. చూడండి, ఈ జ్యూసులు కూడా ఉన్నాయి, కాయగూరలు చూడండి, టమాటాల దగ్గర నుంచి అన్నీ ఇండియాలో మనకు ఉంటాయి చూడండి. ఏంటివి ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ దొరకవని అనుకుంటారు, ఇక్కడ చిన్న షాప్లోనే అన్నీ దొరుకుతున్నాయి. చూడండి, సోడాలు కానీ, చిన్న కొట్టు కానీ ఎన్ని సామాన్లు ఉన్నాయో చూడండి. పెప్సీల దగ్గర నుంచి స్టాక్ కూడా చాలా చాలా ఎక్కువ మెయింటైన్ చేస్తారు వీళ్ళు. ఇది షాపు లెంత్ కూడా చాలా తక్కువ అయినా సరే ఎన్ని సామాన్లు చూడండి. ఇవి చేప బాక్సులు అనమాట, డైరెక్ట్గా తినేస్తారు ఫిలిపీన్స్ కానీ వీళ్ళు కానీ, వండుకోకుండా బాక్స్ అట్లా తినేయచ్చు. ఇండియన్స్ అయితే అలా తినరండి, వండుకొని తింటారు. చూడండి మక్రోని చూడండి, ఇంటి రూమ్కి సంబంధించిన గిన్నెలు కడిగేవి, ఆయిల్, ఇదిగో ఇంగో ఎగ్స్, బిస్కెట్స్, ఐస్ క్రీమ్ కూడా ఇదే షాప్లో ఐస్ క్రీమ్ కూడా దొరికేస్తుంది. అన్నీ ఇందులో ఐస్ క్రీమ్స్ ఉంటాయి. ఇవేమో మొత్తం ఫ్రీజర్ ఫుడ్, చికెన్ అలాంటివి. ఇంకో ఇక్కడ కూడా ఐస్ క్రీమ్ ఉన్నది చూడండి అన్నీ. కానీ నేను స్పెషల్ ఏమన్నానంటే మనకి ఇంట్లో ఏసీ పెట్టుకోవడమే చాలా కష్టము. మనం ఇక్కడ కువైట్లోని చూడండి, కొట్లో ఏసీ చూడండి, ఏసీ ఫుల్ ఏసీ పెట్టాడు. 2 ఏసీలు మెయింటైన్ చేస్తున్నాడు మళ్ళీని ఈ చిన్న కొట్లో కూడా. ఇండియాలో మనకి ఇంట్లో ఒక ఏసీ పెట్టుకోవడానికే చాలా ఇబ్బంది అయిపోతుంది. కువైట్లోని ఏసీ ఫ్రీగా పెట్టుకోవచ్చండి ఎంతైనా సరే. చూడండి, ఈడైతే మసిరివాడు అనమాట. ఇంకో నేనైతే గుడ్లు తీసుకోవడానికి వచ్చాను. ఇవి 5 గుడ్లు ఎంత అనుకుంటున్నారు? రూపాయి తిన్నారు అంటే ఒక్కొక్కటి 50 ఫిల్స్ పడింది. 50 ఫిల్స్ అంటే ఇండియాకి 5 రూపాయలు ఎంతో. ఇప్పుడు మరి ఇండియాలో రేట్ ఎంత ఉన్నదన్నది తెలియదు కానీ చూడండి, ఇవన్నీ అయితే డ్రింక్స్, కేకులు కూడా ఉంటాయి. ఏ టు జెడ్ బకాలు అయితే ఎలా ఉంటుందండి. ఇంకా కువైట్లో ఏ షాప్ అయినా సరే ఇలాగే ఉంటుంది. ఇదనే కాదు, ఏదైనా సరే ఇలాగే ఉంటుంది. బాగుంది కదా, ఫుల్ ఏసీతో ఓపెనే ఉంటుంది, అయినా సరే ఏసీ బాగా కూల్గా బాగా పనిచేస్తుంది. సలాం అలైకుం. చూడండి ఇదంతా ఆ షాప్ అయితే బాగా మెయింటైన్ చేస్తారండి వీళ్ళు. ప్రతి ఐటమ్ పెట్టుకుంటారు, మన ఇండియన్ సంబంధించింది, మసిరి వాళ్ళకి సంబంధించింది, ఇంకా ఏ టు జెడ్ ఎవరైనా సరే. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి పెద్ద పెద్ద షాపులకి వెళ్ళాల్సిన పని లేదు, ఇంటి దగ్గర నుంచి ఇలా దగ్గరనే ఉంటాయి కాబట్టి ఎనీ ఐటమ్ మేము ఇక్కడే తీసేసుకుంటాం అనమాట. చూసారు కదా ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. అంటే కువైట్లో బడ్డీ కొట్టు అనమాట ఇది. అసలు బడ్డీ కొట్టులా లేదు, చాలా పెద్ద కొట్టులాగా ఉన్నది కదా, బాగుంది కదా. Okay, thank you. చూసారు కదా షాపు, కువైట్లో షాప్ ఇలా నేను చాలా రోజుల నుంచి చూపించాలనుకుంటున్నాను, కానీ చూపించడానికి నాకు టైం లేక చూపించట్లేదు. ఎలా ఉన్నదో చూడండి. నన్ను అయితే ఏం చూడొద్దు, ఎందుకంటే నేను ఇప్పుడే లేచాను కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే న్యాచురల్గా కూడా చేయాలి కదా, అస్తమాటు రెడీ అయ్యి అందంగానే కాదు, నార్మల్గా కూడా చేయాలని నేను చేస్తున్నాను. ఓకేనా, bye. Please like, share, subscribe. Bye bye.